గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనగళ్ళ రాము గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం పేలిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్ అలాగే గుడివాడ గుడివాడ చూడండి పెద్ద ఆయన చెప్పినట్టు మేళ ఈనిందా అన్నట్టు వచ్చారు చూడండి ఒక్కసారి ఈ దృశ్యం చూస్తే ఈ దృశ్యం చూస్తే ఎక్కడ రైలు పరిగెడతాయి నాని వండె ఒలుకుతుంది ఆల్రెడీ మన సత్తా ఏంటో వాళ్ళ చూసాం పొద్దున మన అన్న మూడు తారక రామారావు గారికి దండ వేయడానికి మనం బయలుదేరుతాండి ఎంత గొడవ చేశాడో మీరు అందరూ చూశారు చేపించడానికి ట్రై చేశాడు ముప్పై మంది అక్కడ ఉంది ముప్పై మంది జెండాలు పట్టుకుని ఉంటే ఇక్కడ వేలాది మంది మనం అందండి ఆపుతరా పోలీసులు ఎంత ట్రై చేశారు ఐదు వేలు వస్తే గొప్ప నేను తోడుచుకోమని వచ్చాయి కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి కా నే నేల మీదకి మోకాళ్ళండు జాగ్రత్త రాని నేను ఈ సందర్భంగా చెప్తున్నా ఇక సహనం చచ్చిపోతుంది మీరు మాట్లాడే ప్రతి పిచ్చి మాటలకి తెలుగు తమ్ముళ్ళు తెలుగు తమ్ముళ్ళు ఆపటం ఎవరి వల్ల సాధ్యం కాదు ఇది తమిళు మీరందరూ ఏ మాత్రం ఏ మాత్రం ఇలాగే తగ్గకుండా మనం ధైర్యం చూపిద్దాం ఈ ఈ నాని ఇంటికి పంపిద్దాం వాడికి ఎంత ధైర్యం మనకి రోడ్లు అవసరం లేదంటాడా పొలాలు మునిగిపోతే రైతులను పరామర్శించాల్సింది పోయి రై వాళ్ళకి పొలాలు ఒక ఒక్క ఎకరం కూడా మొలగలేదని చెప్తాడా ఎప్పుడైనా ఏ ఊరైనా వచ్చాడా మీ ఊరు మీకు ఎంతమంది ఉన్నారు ఏ ఊరు రాలేదు ఏ ఏ రోడ్డు తెలియదు రోడ్లంటా ఓన్లీ రోడ్లు ఓన్లీ కార్లు తిరిగే వాళ్ళు మాత్రమే వాడతారంట ఈడి కొత్త తీరీ చెబుతున్నాడు పిచ్చ పిచ్చ తీరీలన్నీ చేసుకొచ్చి ఓకే మనకి మన మీద మన మీద రుద్దుదాన్ని చూస్తున్నాడు వీళ్ళకి ఏమి ప్రభుత్వం నడపడం చేతగాక చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఎనభై శాతం టిడ్కో ఇల్లు పూర్తి చేసి అక్కడ మన ముందు కనబడతా ఉన్నాయి రెండు వందల పంతొమ్మిది ముందే ఆ టీడుకోయి కోళ్ళకి రంగేస్తే అది వైఎస్ఆర్ సిపి అయిపోద్దా నానిచ్చినట్టు అవుదా ఒక్క గుండ్ ఒక్క రోడ్డు పూడ్చావా ఒక్క కాలవ పూడ్చావా ఒక్క ఒక్క జాబు తెచ్చావా అని అడుగుతున్నాను ఈ సందర్భంగా నేను ఒక మనిషి కింద రెండు వేల ఉద్యోగాలు ఇచ్చాను అదే చంద్రబాబు గారు తోడుంటే ఈ పాడికే పదివేల ఉద్యోగాలు మనకు వచ్చాయి గుడివాడకి అవునా కాదా ఆయన సారథ్యంలో మనం మళ్ళీ అంటే ఏంటో చూపిద్దాం చంద్రబాబు గారి సత్తా మనం పూర్తిగా ఉపయోగించుకుంటే ఎలా ఉంటారు అంటానికి నేనే నిదర్శనం విజన్ ట్వంటీ ట్వంటీకి పుట్టిన నేనే నా ఎదుగుదలకి ప్రతి కా ప్రతి కారణం చంద్రబాబు గారు ఆ రోజు కన్నా కళ ఆ కళే మీ ముందుకి నా రూపంలో వచ్చి నుంచింది మీరందరూ మనకి ఇప్పుడు ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ కళ మీద వెళ్తున్నారు పీ ఫోర్ అని ఇందాకే లాంచ్ చేశారు మనకి పేదరికం నుంచి బయటికి రావాలంటే ఎవరు రావాలి చంద్రబాబు గారు ఒక్కడే ఆయన ఒక్కడే మనం రక్షించగలడు ఆయనతోటి మనకి ఇప్పుడు అగ్నికి ఆజ్యం కలిగినట్టుగా మనకి చంద్రబాబు గారికి ఎవరు కలిశారు పవన్ కళ్యాణ్ గారు కలిశారు ఇంకా మన ఆపటం ఎవరి వల్ల అవుతా గుడివాడలో అసలు సాధ్యం అవుతా గుడివాడలో మనం తొక్కుకుంటా వెళ్ళిపోతాం రెడీ అవ్వండి మనం సాఫ్ట్గా ఉంటామని ఉన్నంత మాత్రాన చేతగాని వ్యక్తులం కాదు అని చెప్పేసి చూపించాం ఈరోజు మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ప్రయోగం చేస్తే నీకు నీకు ఇక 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 ఫైనల్గా యాత్ర బిగిన్ అయిపోతుంది నాని రెడీగా ఉండవు ఆల్రెడీ సర్దేసుకున్నావు ఐదు వేలు కనుక ఇక్కడ నిండితే ఐదు వేల మంది జనాలు వస్తే ఇక్కడ నేను తట్టాబుట్ట సర్దుకుని వెళ్ళిపోతాను అంటున్నాడు మనం అందరం బయలుదేరి ఇప్పుడు తట్టాబుట్టా సర్ది పంపిద్దాం పదండి రెడీ ఏదైనా కాని ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారికి మన అన్న గంటి రామారావు గారికి ఘనంగాన్ని వాళ్ళు నేర్పించిన మీ అందరికీ చేతులైతే నమస్కారం చేస్తూ మరొక్కసారి మనం మనం పదంలో నడవటానికి అందరం అందరం ఒక్కసారి గొంతెత్తి జై చంద్రబాబు జై తెలుగుదేశం జై పవన్ కళ్యాణ్ జై జనసేన జై లోకేష్ అన్న ఎన్టీఆర్ మీరంతా ఎదురు చూస్తున్నా మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్వర్ణాంత నిర్మాత బడుగు బలహీన వర్గాల పక్షపాతి పోలవరం నిర్మించాలన్నా అమరావతిలో రాజధాని నిర్మించాలన్న సమర్థుడైనటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడబోతా ఉన్నారు ఇవాళ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ మైనార్టీస్కి కానీ వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారే ఈ రోజున బాగు చేయగలిగిన సత్తా ఉన్న నాయకుడు ఇవాళ జాబు రావాలంటే బాబు రావాలనే నినాదానికి న్యాయం చేయగలిగిన నాయకుడు రా రా కథలు రాని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలకి పిలిపిస్తున్న మన ప్రీతమ నేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అశేష ప్రజానీకాన్ని ఉద్దేశించి ఉపన్సిస్తారు A fand தமி